ఓం నమ శివాయ నమః. జాయ వనదుర్గాయ నమః. మహాశక్తి దుర్గాదేవి సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తు తతే స్థితి ప్రళయ బ్రహ్మహరిహరాయ త్రి గుణాత్మ్య సర్వగవతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వ కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. 2025 mithuna rasi august మాసం స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు చెప్పబోతున్నాము. మరి ముఖ్యంగా ఉద్యోగస్తులందరికీ కొన్ని ఒత్తిళ్లు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి వాళ్ళు చేసే ఉద్యోగ విశేషాల్లో కూడా పై ఆఫీసర్ నుంచి చాలా ఒత్తిళ్లు ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి మరి ఈ ఇంట్లో మనశ్శాంతి లేక, ఆఫీసులో మనశ్శాంతి లేక ఏమవుతారంటే వాళ్ళు చెడు ఆలోచనలోకి వెళ్ళిపోతుంటారు. చెడు ఆలోచనలోకి, చెడు బానిసకి అయిపోతుంటారు. కాబట్టి వీళ్ళకి ముఖ్యంగా ఏమిట్రా అంటే ఈజీ మనీ. ఈజీ మనీ అంటే మనకు వాళ్ళకి తొందరగా టక్కన డబ్బులు వచ్చేసేయాలి, అంతేగా. వాళ్ళు కష్టం చేయాల్సిన పని లేదు. డబ్బులు పెద్దవాళ్ళ నుంచి కానీ, భార్య తరపు నుంచి అయినా కానీ, ఆఫీసు తరపు నుంచి అయినా కానీ, బిజినెస్ తరపు నుంచి అయినా కానీ వాళ్ళకి కావాల్సింది మెయిన్ డబ్బు. అలాగా చాలామందికి కొన్ని కొన్ని ఆలోచనలు కొన్ని ఉంటాయి. కొంతమంది చాలా కష్టపడుతుంటారు. ఎన్నో రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని పోరాటం చేసుకుంటూ అందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలని కోరుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని పోరాటం చేస్తూ వస్తుంటారు. కానీ ఎంత పోరాటం చేసినా కూడా చడమ తీరుకుండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. మరి వాళ్ళ జాతక యోగంలో చూసుకుంటే వాళ్ళ మీద ఉండాల్సిన కర్మఫలం వల్ల వాళ్ళ ఆరోగ్యాలు కానీ, ఉద్యోగాలు కానీ, మనశ్శాంతి కానీ, సంతానం కానీ అది వెనక్కి వెళ్ళిపోతుంటుంది. చేతిగాడు అయినట్టుగా ఉంటుంది కాబట్టి కాదు. ఉద్యోగం వస్తుంది అంటారు, నీకు ఇస్తానంటారు, ఆ రోజు పోతే ఆ రోజు ఉద్యోగం రాదు. ఆ విధంగా జరుగుతుంటాయి. అలాగా కొన్ని సమస్యలు ఒకటి కాబోతే ఒకటి, ఒకటి కాబోతే ఒకటి, లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన ఆలోచనలు, రకరకాలుగా ఆలోచనలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీకు కొంత మార్పులు కొన్ని రాబోతున్నాయి, చేయాల్సిన పనిలో కొన్ని మార్పులు. మరి మీ ఆలోచనల నిర్ణయాలు కూడా చాలా ఫాస్ట్గా ఉంటాయి.
చాలా ఫాస్ట్ అంటే రేపు వాన వస్తుందంటే ఇలా గొడుగు రెడీ చేసుకొని పెట్టుకుంటారు. అలాంటి జాగ్రత్తలు కుటుంబం గురించి, చదువు గురించి, పిల్లల గురించి ఎన్నో విధానాలుగా చాలా అన్ని విధానాలుగా ముందడుగు వేస్తుంటారు. కాబట్టి వీళ్ళు ఎంత ముందడుగు వేసినా కూడా వీళ్ళ మీద ఉండాల్సిన దరిద్రగ్రహ దోషం వలన వీళ్ళకి నాగదోషం ఎక్కువగా కనబడుతుంది. అంటే కాలసర్ప దోషము, మూడు దోషాలు ఘోషిస్తున్నాయి. ఈ మూడు దోషాలు ఘోషించిన దాని వలన వీళ్ళకి ఏమవుతుందంటే విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, కళ్యాణంలో కానీ, సంతానంలో కానీ బ్రేక్ అయిపోతుంటుంది. దానివల్ల ఎన్ని రోజులు ఎన్ని కష్టపడ్డా కూడా దగ్గరికి వస్తుంటుంది, మళ్ళీ బ్రేక్ అయిపోతుంటుంది. అదేవిధంగా కొన్ని సమస్యలతో వీళ్ళు చాలా వరకు సతమతం అయిపోతున్నారు. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. బంధువులతో ఎక్కువగా గొడవలు, చికాకులు, ఇబ్బందులు కొన్ని రాబోతున్నాయి. మరి నిరుద్యోగులకి ఒక మంచి అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. విద్యార్థులకి శ్రద్ధ అవసరం చాలా వరకు. మరి పెళ్ళిళ్ళలో కాస్త ఆలస్యం కనబడుతుంది ఈ నెలలో. మరి ప్రేమించిన వాళ్ళు తప్పకుండా వీళ్ళకి కళ్యాణ యోగం తప్పకుండా అవుతుంది. కాబట్టి ఈ ప్రేమించే వాళ్ళకి ఓర్పు అవసరం. మరి ఓర్పు, సహనం చాలా అవసరం వీళ్ళకి. మరి వాహనంలో కూడా మంచి యోగం ఉంది. అంటే వాహనాల్లో కూడా మీరు మంచి మంచి బండ్లు, కార్లు, బండ్లు, బైకులు ఇలాంటివో పెద్ద పెద్ద పేరైన అనేది తీయాల్సింది కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి ఆస్తులు కొనుగోలుపై కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కొనేకాడ కానీ అమ్మేకాడ కానీ కొంత జాగ్రత్తలు మీరు కొన్ని పాటించాలి. ఆ జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఏం పర్వాలేదులే, అన్నయ్యలే, తమ్ముడేలే, మనవోడేలే, మన పక్కింటోడేలే, మనల్ని మోసం చేయాలి అనుకుంటాం. కానీ మోసం చేసేదే వాడు, మన పక్కింటోడు, మన నమ్మినోడు. వాళ్ళ వల్లే ఉండదే పోతుంది, ఉంచుకున్నదే పోతుంది. ఆ విధంగా ఉంది. కాబట్టి అతి జాగ్రత్త మనిషికి అవసరం. మీరు చేయాల్సిందంతా మరి ఈ సమస్యలకి కారణం ఏమిటి, మరి ఏం చేస్తే బాగుంటుందా అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతక బలం ఎలా ఉందో చూసి చెప్పగలుగుతాం. మరి మీకు దైవ బలాన్ని గురించి చూసుకుంటే సాయిబాబా ఆరాధన చేయాలి. మరి సాయిబాబా అనుగ్రహం మీరు పొందాలంటే శనగలతో నైవేద్యం చేయాలి. శనగలతో నైవేద్యం చేసి ప్రసాదం మీరు పంచండి. ప్రతి గురువారం రోజున మీరు పంచిపెట్టినట్టుగైతే మీకు ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి అన్ని విధానాలుగా బాగుంటుంది. ఏ కార్యక్రమం చేసినా కూడా విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.